చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో దొబ్బ ఫ్రై. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఒకసారి మనమైతే టేస్ట్ అయితే చూద్దాం ఎలా ఉందో చెప్తా ఇప్పుడు టేస్ట్ చూసి మీకైతే. హాయ్ అండి, welcome back to our channel food on village. అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే మనము ఒక స్పెషల్ కర్రీ ఫ్రై చేయబోతున్నామండి. మేక దొబ్బు ఉంటుంది కదండి, గోట్ లంగ్స్ ఉంటాయి కదా, లంగ్స్ ఫ్రై చేయబోతున్నామండి. నేనైతే లివర్ ఫ్రై కోసం లివర్ కోసం అని పోయినా, కాకపోతే లివర్ అయితే సపరేట్గా మేము అమ్మం బాబు మటన్ తీసుకుంటే లివర్ ఇస్తామని చెప్పిండు. ఇక మరి ఒక హాఫ్ కేజీ మందం ఇవ్వండి అంటే నేను ఇవ్వలేను, మటన్ తీసుకుంటే కొద్దిగా అంత వేస్తాం మేము లివరు, ఓన్లీ సపరేట్ లివర్ అయితే అమ్మం, కావాలంటే లంగ్స్ తీసుకోబో అని చెప్పిండు. ఇది వచ్చేసి దొబ్బ అండి, చాలామంది దొబ్బ అని పిలుస్తారు, మేక దొబ్బ. ఇప్పుడే తీసుకొని వచ్చిన దీన్ని చిన్న చిన్న కట్ చేసుకొని మనం ఇప్పుడు దొబ్బ ఫ్రై చేయబోతున్నాం. మరి నా పద్ధతిలో దొబ్బ ఫ్రై ఎలా ఉంటుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు మీ సపోర్ట్గా చిన్న లైక్ చేయండి. మరి ఇప్పుడు ఏమాత్రం ఆలోచన చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను కొడవలు పెట్టుకొని కొడవలతో అయితే మొత్తం కోసేస్తున్నా. ఓకే, ఇక్కడ అదే మొత్తం కింద మీద పడి మొత్తం కోసేసిన, చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన. ఇప్పుడు వీటిని మంచి నీట్గా కడుగుదాం మనము వాటర్లో వేసి. మొత్తం పిసికి కడగాలండి. మనమైతే ఇప్పుడు కంచులో వేసేస్తున్నామండి. దుబ్బ మొత్తం ముక్కలను మనం కంచులో వేసేద్దాం. ఏం చేసేసిన తర్వాత ఏం చేద్దాం చూడండి. మరి కొద్దిగా పసుపు అయితే వేస్తాను నేనైతే, కొంచెం ఉప్పు వేస్తానా. వీటిని మంచిగా పిసకాలి. ఇప్పుడు పసుపు ఉప్పు వేసినాం కదా, ఒక చెంబు వాటర్ అయితే పోస్తానండి నేను. ఒక చెంబు వాటర్ అయితే పోసినాం కదండి. ఇప్పుడు దీన్ని అయితే మనం మంట మీద అయితే ఉడికించుకుందామండి. ఆ మంట వేసుకొని ఓన్లీ మంట మీద ఉడికించుకున్న తర్వాత అప్పుడు మనం అయితే ఫ్రై అయితే చేద్దాం. మరి అంతసేపు దాకా చూడండి. ఫస్ట్ మనం మంట ఉడికించుకుందాం.
చూడండి మనకైతే ఎలా పొంగుతుందో. అట్లా అయినప్పుడు లోపల లంగ్స్లో ఉన్న చెడు బ్యాక్టీరియా మొత్తం మనకైతే తీసేస్తుంది అనమాట. వేడి వాటర్ను పసుపు ఉప్పు వేసినాం కదా, ఆ పసుపు ఫ్లేవర్ అనేది ఆ లంగ్స్లోకి వెళ్ళి అందులో ఉన్న చెడు బ్యాక్టీరియా మొత్తం తీసేస్తుంది. అప్పుడు మనకు వండుకున్నా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు అనమాట తినేటప్పుడు కూడా. ఒక 4 మిరపకాయలు, 3 చిన్న ఉల్లిగడ్డలు మొత్తం మనమైతే కట్ చేసుకుందాం ఇప్పుడు చిన్న చిన్నగా. అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని తీసుకొని వీటి వాటర్ పక్కకు పారబోసి ఒక 3-4 టైమ్స్ మంచి పిసికి కడిగి పక్క అయితే పెట్టేద్దాన్ని. అయితే మనమైతే మొత్తానికి అయితే ఫ్రెష్గా కడిగినామండి. ఇది నీట్గా మనమైతే ఇప్పుడు ఈ లంగ్స్ని మొత్తం దొబ్బని మంచిగా నీట్గా కడిగి పక్క అయితే పెట్టేసినాం. ఇప్పుడు మనము ఫ్రై అయితే చేద్దామండి. ఓకేనా? చూడండి ఎంత నీట్గా కడిగినాం. మీరు కూడా చేసుకుంటే ఇంత నీట్గా కడగండి. కడిగిన తర్వాతనే చేసుకుంటే రుచిగా టేస్టీగా ఉంటుంది అనమాట. ఓకేనా? మళ్ళీ అదే కంచులు పెట్టినాను నేనైతే, అదే కంచులు పెట్టి అందులోనే ఫ్రై చేస్తున్నా. ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేస్తాను నేను. తర్వాత ఉల్లిగడ్డలు మిర్చి అయితే వేసేస్తానండి. మనకైతే ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయినాయండి. చూడండి ఎట్లా ఫ్రై అయినాయో. ఇప్పుడు ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను నేను. తర్వాత కొద్దిగా పసుపు అయితే వేస్తాను అట్లా. ఇప్పుడు మనమైతే ముక్కలు అయితే ఫస్ట్ కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి. ఈ ముక్కలు అయితే వేసేస్తాను నేను ఇప్పుడు. మంచిగా కేక్ ముక్కలు ఎక్కువ ఉన్నాయండి ఇవైతే. కలిసిపోయేలా కలపాలండి. ఒక 2 స్పూన్ల కారం అయితే వేసేస్తానండి. కొద్దిగా అంత ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి అయితే వేస్తాను. ఫ్రెండ్స్ నేనైతే ఇందులోనే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసిన, ఎందుకంటే చూడండి అడుగు పట్టకుండా కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వాటర్ అయితే యాడ్ చేసిన. ఇప్పుడు మనమైతే ఉప్పు అయితే వేసుకుందామండి. ఫస్ట్ ఉప్పు యాడ్ చేసిన కాబట్టి కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా, సప్పకుండా తర్వాత చూసుకోవచ్చు మనము. కొద్దిగా అయితే ఉప్పు యాడ్ చేస్తున్నా. ఒకసారి కలుపుదాం మళ్ళా.
ఒక 5 నిమిషాల ఫ్రై చేసుకోవాలండి మనము. మనమైతే ఫ్రై చేసుకు ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు నేనైతే ఇంట్లో దంచుకున్న, నూరి దంచుకున్న మసాలా ఉంటాయి కదా, మటన్ మసాలా కొద్దిగా అంతది యాడ్ చేస్తాను. ఒక హాఫ్ స్పూన్ దాకా మటన్ మసాలా యాడ్ చేస్తానండి. చూడండి, చూస్తే నోరు ఊరిపోతుంది కదా మనకైతే, అంత టేస్ట్ అయితే ఉంటుంది కూడా. ఎందుకంటే అంత ఫ్రెష్గా చేస్తాం కదా మనము, మంచిగా నీట్గా కడిగి ఫ్రెష్ దొబ్బ కూడా మంచిగా ఈరోజు ఈ పొద్దున్నే పోయి తీసుకొచ్చిన కదా, ఫ్రెష్ మేకర్ కాబట్టి చూడడానికి కూడా మంచిగా లుకింగ్ అయితే మంచిగా కనిపిస్తుంది. ఇంతసేపు ఉడికించినా కూడా ఒక్క పీస్ కూడా పిచ్చి కాలేదండి. చూడండి, ఒక్క ముక్క కూడా మనకైతే ఎటువంటి డిస్టర్బెన్స్గా పిచ్చి పిచ్చిగా కాలేదు. ఫ్రెండ్స్ చూడండి, ఓవరాల్గా మనకైతే దొబ్బ ఫ్రై ఎలా ఉందో చూడండి, మేక దొబ్బ ఫ్రై చూస్తుంటే నోరూరిపోతుంది మనకైతే. టేస్ట్ కూడా ఆ మాత్రం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో దొబ్బ ఫ్రై. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఒకసారి మనమైతే టేస్ట్ చూద్దాం ఎలా ఉందో చెప్తా ఇప్పుడు టేస్ట్ చూసి మీకైతే. ఇప్పుడు మనమైతే టేస్ట్ చూద్దామండి. మార్నింగ్ కాబట్టి సన్లైట్ అనేది మొత్తం ముఖానికి కొడుతుంది, అక్కడనే తిందాం అనుకున్నా కానీ పొద్దున్న బజార్కి వెళ్ళి అది మేక దొబ్బ తీసుకొచ్చినప్పుడు నేను అక్కడ టిఫిన్ చేసి వచ్చేసిన అండి. అందుకని అయితే ఇప్పుడు రైస్ అయితే తింటలేను, అంటే నార్మల్గా ఫ్రై చేసిన కాబట్టి నార్మల్గానే పీసెస్ అయితే తింటా. టేస్ట్ అయితే చూద్దామండి ఇప్పుడు. సూపర్ టేస్ట్ వస్తుందండి మనకైతే. సూపర్ టేస్ట్ అండి. మీరు కూడా ఎప్పుడైనా మేక దొబ్బ తీసుకొచ్చుకుంటే ఈ విధంగా ఫ్రై చేసుకోండి, అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి. పర్ఫెక్ట్గా మనకైతే అన్ని మసాలా కూడా కుదిరినాయి, పర్ఫెక్ట్గా సరిపోయిందండి. బాయ్ అండి.